హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోన ఆనియన్ పరోటా అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చండి ఈ పరోటా. చాలామందికి ఒట్టి పరోటా తినాలనిపించదు కదా, ఇలాగ ఆనియన్స్ స్టఫింగ్ చేసుకొని తింటే వేరే లెవెల్ అండి. అంత టేస్టీగా అంత సింపుల్గా అయిపోతుంది. మరి ఎలా చేసాను అనేది ఈ వీడియోలో చూద్దాము. మీరు నా వీడియోని కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఒక కప్పు మా గోధుమ పిండి తీసుకొని ఇలా జల్లించుకోవాలండి. పిండిని నేను ఒక పేపర్లోకి ఇలా జల్లించుకోయాను గోధుమ పిండి. మళ్ళీ అదే కప్పు అవుతుందో లేదో మళ్ళీ చూసానండి. ఇదైతే మాకు ఆర్మీ క్వార్టర్స్లో ఇస్తారండి ఈ పిండిని. ఒరిజినల్ పిండి అండి. ఇక్కడ గోధుమ పిండి చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక బౌల్లోకి తీసుకుని వేసుకున్నాను. దానికి సరిపోయినంత చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. రిఫండ్ ఆయిల్ అండి. మీరు ఆయిల్ అనేది మరిగించుకొని ఆయిల్ వేసుకోవాలి. మీకు ఆయిల్ వద్దు అనుకుంటే దీని ప్లేస్లోనే బటర్ అయినా వేసుకోవచ్చు. నేను ఇందులోనే ఆయిల్ అనేది వేసుకోయాను. ఇలాగా మనం క్రబ్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇందులోనే కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. మొత్తము చపాతీ ఎలా కలుపుతామో అలాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, ఎందుకంటే మనం నానబెడతాం కదా ఒక 10 మినిట్స్ వరకు, అప్పుడు మెత్త మెత్తగా అవుతుందండి. దీనిపైన మనము ఇప్పుడు ఉండలాగా అయింది కదా, కొంచెము ఆయిల్ అనేది అప్లై చేసుకొని మనం ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ మనం కట్ చేసుకున్నాము. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇలాంటి మిక్సీ జార్లోనే వేసుకోవచ్చు. ఇలా రుబ్బు రోల్లోనే 2 మిరపకాయలు అల్లము వేసుకొని కచ్చపచ్చగా ఇలా దంచుకోవాలండి. మీరు మిక్సీలోనే వేసుకోవాలనుకుంటే మిక్సీలోనే కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ హాఫ్ స్పూను వాము వేసుకోవాలండి. కొంచెం కారం వేసుకోవాలి. నేను ఇందులో గరం మసాలా వేసుకున్నాను. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం సాల్ట్ అనేది తగినట్టుగా వేసుకొని మొత్తము ఇలా క్రబ్ చేస్తూ కలుపుకోవాలండి. మనం ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం శనగపిండి ఉంటుంది కదండి మిశ్రమాన్ని, అందులో నేనైతే శనగపిండి 2 స్పూన్లు ఫ్రై చేసుకోనండి. మామూలుగా ఒక పెనంలోనే ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకుని వేసుకోవాలి. మీకు శనగపిండి బదులు పుట్నాలు ఉంటుంది కదండి, పుట్నాల పప్పు అంటే మిక్సీ జార్లోనే వేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ శనగపిండి ఫ్రై చేసుకుని వేసుకోయాను. చూడండి, ఇప్పుడు మనం పక్కన పెట్టుకోయాం కదా, ఈ మిశ్రమం అనేది చాలా మెత్తగా వచ్చింది కదా. ఇప్పుడు మనమైతే బౌల్స్ లాగా చిన్న చిన్న ఉండలాగా చుట్టుకుందామని నేనైతే ఒక 3 ఉండలు చుట్టానండి. ఇప్పుడు స్టఫింగ్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలాంటి అట్ల రేకు ఉంటుంది కదండి, చపాతీ పామింది, అది తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇలాగా చపాతీని ఇలా రౌండ్గా చేసుకోవాలండి. మధ్యలోనే హోల్లాగా చేసుకొని ఈ స్టఫింగ్ని అందులో వేసుకోవాలండి. ఆనియన్స్ ఆ చపాతీ దాంట్లోనే ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తము హోల్స్ మొత్తము మూసుకోవాలండి పరోటాది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనము ఇలా వచ్చింది కదా, ఇప్పుడు మనము గోధుమ పిండిలోన అప్లై చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసాం కదా, ఇప్పుడు మనము అట్ల కర్రతోని ఇలా పాముకోవాలండి. మనకి చపాతీ ఏ విధంగా ఉంటుందో దానికంటే కొంచెం మందంగానే పాముకోవాలి, లేకపోతే లోపల ఉన్నదంతా వచ్చేస్తుంది బయట కుర్మా. ఇలా పాముకోయాం కదండి. ఇప్పుడు మనం పెనం పెట్టుకుని అది హీట్ అయిందో లేదో చూసి ఆయిల్ వేయకుండా అందులోనికి ఈ పరోటా అనేది ఇలాగ పెట్టాలండి. వెనక్కి ముందుకి బాగా కాల్చుకోవాలి ఆయిల్ వేయకుండా. ఇది బాగా కాలిన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలండి. చూడండి వెనక్కి ముందుకి ఇలా కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా కాలుతుందో కదా. ఇప్పుడు పొంగుతుంది చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఈ టైంలో మనం ఆయిల్ అనేది వేస్తే మరీ ఎక్కువగా పొంగుతుందండి. చూడండి ఎలా ఉబ్బుతుందో. ఇలా ఆయిల్ వేసినప్పుడు ఉబ్బుతుందండి. చూడండి అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్ని పరోటాలు ఇలాగే కాల్చుకోవాలండి. చూడండి చాలా టేస్టీగా వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. చిన్న లైక్.